జై బీసీ, జై బీసీ, జై బీసీ. సాధిస్తాం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను, సాధిస్తాం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను, సాధిస్తాం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను. జీవో నంబర్ తొమ్మిది పై ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను స్టేలను వెంటనే, జీవో నెంబర్ నైన్ పై ఇచ్చిన స్టేను, జీవో నెంబర్ నైన్ పై ఇచ్చిన స్టేను. జై బీసీ, జై బీసీ.
రిజర్వేషన్లను సాధిద్దాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లను నైన్ పై ఇచ్చిన స్టేను వెంటనే. జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై BC.
We want justice. We want justice. We want justice. We want justice. G O number nine పై స్టేను వెంటనే. జీవో నంబర్ నైన్ పై స్టేను రిజర్వేషన్లను సాధిద్దాం. నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధిద్దాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లను.
నలభై రెండు శాతం రిజర్వేషన్లను. ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్, ఖబర్దార్ బీసీ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా. ఉద్యోగ స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబరు తొమ్మిదిని తీసుకొచ్చి ఎన్నికలు నిర్వహిస్తున్న క్రమంలో ఆ జీవో నెంబర్ తొమ్మిదిని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ కొందరు హైకోర్టు పోవడం, నిన్నటి రోజున హైకోర్టు స్టే విధించడము, దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీసీ సంక్షేమ సంఘం మరియు బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లను నిన్న స్టే ఇచ్చిన సందర్భంగా నిరసన వ్యక్తం చేస్తూ కళ్ళకు గంతలు కట్టుకొని ఈరోజు బీసీ సంక్షేమ సంఘం మరియు బీసీ కుల సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే సదుద్ద సదుద్దేశంతో బీసీ కులగణన చేయడం, డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా అసెంబ్లీలో బీసీ బిల్లు ప్రవేశపెట్టడం, దానికి దానికి అనుగుణంగా దాన్ని అమలు చేయాలని ఆమోదించాలని చెప్పి గవర్నర్కు రాష్ట్రపతికు ఆ బీసీ బిల్లు పంపించడం జరిగింది. గత ఆరు నెలలుగా ఈ బీసీ బిల్లులు రెండు ఇటు గవర్నర్ దగ్గర అటు రాష్ట్రపతి దగ్గర ఆమోదించకుండా రిజెక్ట్ చేయకుండా ఆ విధంగానే ఉంచుకోవడం జరిగింది. ఒకవైపు గ్రామాలలో అభివృద్ధి కుంటుపడుతుంది, ప్రజాప్రతినిధులు లేరు అని చెప్పి ప్రజలకు అనుకూలంగా ప్రజలకు ఇబ్బంది కలగద్దు అన్న దాని మీద నోటిఫికేషన్ ఎలక్షన్ నిర్వహించాలని ఈ ప్రభుత్వం నిర్వహించి నలభై రెండు శాతం ఇస్తూ నోటిఫికేషన్ ఇస్తే నిజంగా దాన్ని అడ్డుకోవడము ఎంతవరకు సమంజసం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈడబ్ల్యూఎస్ అగ్రవర్ణాలకు వారి జనాభా పది పర్సెంట్ తక్కువనే ఉంటే పది శాతం రిజర్వేషన్ ఇస్తూ ఈడబ్ల్యూఎస్కి ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ కల్పించారు అగ్రవర్ణాలకు. మేము ఎప్పుడైనా ఆ పది శాతం ఈడబ్ల్యూఎస్ స్కీమ్ అగ్రవర్ణాలకు వద్దు అని చెప్పి మేము కోర్టుకు పోయినామా? బీసీలంగా ఎక్కడ నిరసన వ్యక్తం చేసినామా? ఎక్కడ నిరసన వ్యక్తం ఏం చేయలేము. సరే, వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి ఇచ్చుకోండి, మాకేం అభ్యంతరం లేదని చెప్పినాం. మా జనాభా అధికారిక లెక్కల ప్రకారం యాభై ఆరు యాభై ఏడు శాతం అధికారిక లెక్కల ప్రకారం ఉంటే మేము మాకు ఇచ్చేది నలభై రెండు శాతమే, ఇంకా పద్దెనిమిది శాతం రిజర్వేషన్లే ఇంకా తక్కువనే ఉన్నది. ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంటే నోటికొచ్చిన బుక్కను కొందరు దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఏదైతే కోర్టులో వేసారో సుప్రీంకోర్టు హైకోర్టులో వాళ్ళకు మేము డిమాండ్ చేస్తాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా బీసీ రిజర్వేషన్ అడ్డగిస్తే మేము ఊరుకున్న ప్రసక్తే లేదు, వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న హైకోర్టు స్టే ఇచ్చింది, అన్ని రకాల సమాచారము హైకోర్టుకు సమర్పించినా కానీ స్టే ఉంచడం నిజంగా శోచనీయ, దురదృష్టకరం. హైకోర్టు కూడా పునరాలోచన చేసి ఆ స్టేని ఎత్తివేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం కూడా ఈ హైకోర్టులో ఇచ్చిన స్టేను ఎత్తివేసే విధంగా మీ చిత్తశుద్ధి మేము శంకిస్తలేము. మీ పట్టుదల విక్రమార్కుడులా గట్టి పట్టుదలతో మీరు బీసీ రిజర్వేషన్ అమలు అమలుకు కృషి చేస్తూ ఉన్నారు. మేము హ్యాట్సాప్ చెప్తున్నాం, మేము హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం, మీకు మేము అండగా ఉంటాం. ఈనాడు ఇచ్చిన తీర్పును కూడా మీరు సుప్రీంకోర్టులో వేసి దాన్ని ఆ స్టేను ఎత్తివేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు, బీఆర్ఎస్ బీజేపీ రెండు పార్టీలు అసెంబ్లీలో ఏ మేము బీసీల మేము సపోర్ట్ అంటే మేము సపోర్ట్, మేము సపోర్ట్ అంటే మేము సపోర్టు ఏకగ్రీవ తీర్మానం చేసారు ఈ అసెంబ్లీలో. ప్రభుత్వము బిల్లు ప్రవేశపెడుతుంది, బిల్లు మద్దతు ఇస్తారు. బయటకు వచ్చినాక లోపాయికారిగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు, కబడ్డీ నాటకం ఆడుతున్నారు. అది ఒక అనుమానం, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వైఖరి, బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ పార్టీల వైఖరి మాకు అనుమానాస్పదంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. హైకోర్టులో.